ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ పట్టుకొని వచ్చి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ డే కల్లా మీకు ఆ నెక్స్ట్ డే కానీ పదకొండు సంఖ్యలు కలిగిన ఒక గుర్తింపు సంఖ్య ప్రతి రైతుకి వాళ్ళ మొబైల్కే రావడం జరుగుతుంది. ఆ నెంబర్ని గుర్తుంచుకోవాలి, ప్రింట్ తీసుకోవాలి, లేకపోతే రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆధార్ నెంబర్ లాగా ఇది కూడా యూనిక్ నెంబర్. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు లాస్ట్ ఖరీఫ్ నుంచి కూడా ఎనభై శాతం రాష్ట్రాల్లో మనకి ఈ గుర్తింపు సంఖ్యల్ని ఆల్రెడీ చేయడం జరిగింది. మన వాళ్ళు ఏంటంటే ఈ ఖరీఫ్ నుంచి స్టార్ట్ చేశారు. ఈ మంత్ ఆరో తారీఖు కల్లా, జూన్ సిక్స్త్ కల్లా కంప్లీట్ చేసుకోమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మా ఏఈఓలు మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తారు. తీసుకొస్తే ఒక్కొక్కటి చేయడానికి ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది. కొంచెం ఓపికగా కూర్చొని చేయించుకోవాల్సిందిగా సూచన. అంతేకాకుండా ఏంటంటే మనకి ఇక మీదట ఇప్పుడు చేయించుకోకపోతే ఈ డ్రైవ్లో ఎన్ఐసి నుంచి కానీ మీ సేవ నుంచి కానీ మనకి చేయించుకోవాల్సిన అవసరం వస్తుంది. మీకు తెలుసు, దాంట్లో మినిమం ఫీజు ఉంటుంది కాబట్టి ఆ ఫీజు పే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది కూడా గుర్తుంచుకోండి. మన సెంట్రల్ స్కీమ్స్ అంటే ఏమిటో అనుకుంటారు. మనకి ఆర్కేవీవై, పీకేవీవై, ఎన్ఎంఎన్ఎఫ్, తర్వాత స్మామ్ అని మన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాం కదా, ఫామ్ అదేని యంత్ర పరికరాలు తీసుకోమని, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. తర్వాత ఆత్మ, ఒకప్పుడు మేము డెమాన్స్ట్రేషన్స్ కానీ ఫీల్డ్ విజిట్స్ కానీ తర్వాత ఎక్స్పోజర్ విజిట్స్ కానీ కండక్ట్ చేసేవాళ్ళం, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. తర్వాత మట్టి నమూనాలు, మట్టి నమూనాలు కూడా ఎన్ఎంఎస్ఏ కింద సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. దేనికైనా సరే ఇప్పుడు మేము మీ ఆధార్ నెంబర్ రాసుకుంటున్నాము. అప్పుడు ఆధార్ ఇవ్వడానికి అందరు రైతులు ఇష్టపడరు, చాలామంది కోర్టుకు కూడా వెళ్ళారు. అందుకని మాస్క్డ్ ఆధార్ వస్తుంది. ఆ ఇబ్బంది లేకుండా ఈ రైతుల యూనిక్ నెంబర్ అన్నది ఇక్కడ నుంచి నమోదు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పిఎం కిసాన్ నెక్స్ట్ విడత రెండు మూడు నెలల్లో రావాలి. మళ్ళీ మీకు ఆ రెండు వేలు రావాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రీ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి చెప్పండి. మీరు ఓటీపీ ఇవ్వగలిగితే ఫోన్లో అన్నా చేయడానికి అవకాశం ఉంది. మన